హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో భౌతిక శాస్త్రం ఫిజిక్స్లో ఒక టాపిక్ నేర్చుకోబోతున్నామండి. ఎప్పుడు కష్టంగా ఏదో హార్డ్గా గుర్తుంచుకోవాలి, లేకపోతే ఎగ్జామ్లో ఖచ్చితంగా మనకి గుర్తుకు రావాలని కాకుండా మనము ఒక టాపిక్ అనేది ఎంజాయ్ చేస్తూ చదివితే అది మీరు అసలు మర్చిపోయే ఛాన్స్ ఉండదండి. సో అన్నింటినీ సీరియస్గా చదివితే గుర్తుండవు. అప్పుడప్పుడు కొన్ని మనం ఫన్గా కూడా క్రియేట్ చేసుకొని చదివితే చదివింది గుర్తుంటుంది, అలాగే ఎగ్జామ్లో బాగా రాయగలుగుతాము. సో ఈరోజు మనము భౌతిక శాస్త్రం ఫిజిక్స్లో రాశులు వాటి యొక్క ప్రమాణాలు ఏంటో మనము ఈజీగా ఫన్ వేలో గుర్తుంచుకోవడానికి ట్రై చేద్దాము. ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే మనం రాశులు ప్రమాణాలు తెలుసుకుందాము. ఆ తర్వాత వీటిని ఎలా గుర్తుంచుకోవాలో నేను చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి విద్యుత్ ఆవేశం, ప్రమాణం వచ్చేసి కూలుం. విద్యుత్ ఆవేశం కూలుం. విద్యుత్ ప్రవాహం ఆంపియర్. విద్యుత్ ప్రవాహం ఆంపియర్. విద్యుత్ నిరోధం ఓం. విద్యుత్ నిరోధం ఓం. విద్యుత్ పొటెన్షియల్ వోల్ట్. విద్యుత్ పొటెన్షియల్ వోల్ట్. విద్యుత్ ప్రేరణ హెన్రీ. విద్యుత్ ప్రేరణ హెన్రీ. విద్యుత్ సామర్థ్యం వాట్. విద్యుత్ సామర్థ్యం వాట్. విద్యుత్ క్షేత్రం న్యూటన్ కూలుం. విద్యుత్ క్షేత్రం న్యూటన్ కూలుం. విశిష్ట నిరోధం ఓం మీటర్. విశిష్ట నిరోధానికి ప్రమాణం వచ్చేసి ఓం మీటర్. ఓకేనా? రాశులు ప్రమాణాలు ఒకసారి చూసినాం కదా. ఇప్పుడు మనం వీటిని ఈజీగా ఫన్గా గుర్తుంచుకోవడానికి నేను చెప్తాను చూడండి. వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటేనే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఓకేనా? ఫస్ట్ వన్ విద్యుత్ ఆవేశానికి ప్రమాణం వచ్చేసి కూలుం అని చెప్పుకున్నాం కదా. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే ఇక్కడ ఆవేశం, ఆవేశానికి అపోజిట్ వర్డ్ ఏంటిది? కూల్గా, అంటే కూల్గా ఉండండి అంటాం కదా, అది కూలుం. అంటే ఆవేశానికి ఆపోజిట్గా కూలుం, కూల్ అని అంటూ గుర్తుంచుకోండి. ఓకేనా? ఆవేశం కూల్, ఓకేనా? కూలుం. నెక్స్ట్ విద్యుత్ ప్రవాహం. ప్రవాహం కదా, ఇక్కడ ప్రవాహం వస్తుంది అంటే మనం ఇక్కడ ఏం చేయాలి? ఆపాలి. ఆపాలి అన్నట్టు ఆంపియర్ అని ఉంది కదా, అలా సింక్ చేసుకొని గుర్తుంచుకోండి. విద్యుత్ ప్రవాహం, ప్రవాహం వస్తుంది, సో ఇక్కడ మనం ఆపేద్దాం, ఆంపియర్, అలా ఆపండి అన్నట్టు గుర్తుంచుకోండి. ఆంపియర్ విద్యుత్ ప్రవాహం అని గుర్తుకు రా అనగానే మనం ఇక్కడ ఆంపియర్ అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ విద్యుత్ నిరోధం. విద్యుత్ నిరోధం నిరోధించండి ఇక్కడ అంటే ఏదైనా ఒక దానిని నిరోధించడానికి ఇక్కడ మనం ఓం అనే జపాన్ని జపిస్తున్నాం అనేసి గుర్తుంచుకోండి. నిరోధించడం, నిరోధించడం కోసం మనం ఏం చేస్తున్నాం? ఓం అని జపిస్తున్నాము. ఓకేనా? విద్యుత్ నిరోధంకి ఓం అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ విద్యుత్ పొటెన్షియల్, దీనికి ప్రమాణం వచ్చేసి వోల్ట్ కదా. ఇక్కడ పొటెన్షియల్ దీన్ని పొట్టి అన్నట్టు గుర్తుంచుకోండి. పొట్టి నీ మీద ఒట్టు అన్నట్టు అలా గుర్తుంచుకున్నట్లయితే పొటెన్షియల్ అనగానే ఒట్టు, వోల్ట్ అని గుర్తుంటుంది. నెక్స్ట్ విద్యుత్ ప్రేరణ. విద్యుత్ ప్రేరణ, ప్రేరణ అనేది ఒక నేమ్గా గుర్తుంచుకోండి. ఇక్కడ హెన్రీ కూడా ఒక నేమ్గా గుర్తుంచుకోండి.
ప్రేరణ హెన్రీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అన్నట్టు అలా గుర్తుంచుకోండి. ప్రేరణ అనగానే హెన్రీ అనే నేమ్ గుర్తుకు రావాలి. సో ఇక్కడ మనకు విద్యుత్ ప్రేరణకి ప్రమాణం వచ్చేసి హెన్రీ. ఓకేనా? నెక్స్ట్ విద్యుత్ సామర్థ్యం. విద్యుత్ సామర్థ్యం ఉంది కదా, దీనికి సా ప్రమాణం వచ్చేసి వాట్ కదా. సో ఇక్కడ సామర్థ్యం అంటే శక్తి అలా ఉంటుంది కదా. సో మనం సామర్థ్యం, వావ్ what a సామర్థ్యం. ఓకేనా? వావ్ what a సామర్థ్యం అని గుర్తుంచుకున్నట్లయితే విద్యుత్ సామర్థ్యంకి వాట్ అని మనము ప్రమాణం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ విద్యుత్ క్షేత్రం. విద్యుత్ క్షేత్రంకి ప్రమాణం వచ్చేసి న్యూటన్ కూ సారీ న్యూ న్యూటన్ కూలుంబ్ అని ఉంది కదా. ఇక్కడ విద్యుత్ క్షేత్రంలో న్యూటన్ కూల్గా తిరుగుతున్నాడు అని గుర్తుంచుకోండి. విద్యుత్ క్షేత్రంలో న్యూటన్ కూల్గా తిరుగుతున్నాడు. ఓకేనా? నెక్స్ట్ విద్యుత్ నిరోధం. దీన్ని కూడా మనం ఇంతకుముందు నిరోధించడానికి ఏ జపం జపిస్తాం ఇక్కడ? ఓం అనేది. ఓకేనా? విద్ సారీ విశిష్ట నిరోధంకి మనం ఇక్కడ ఓం మీటర్. ఓకేనా? నిరోధం అనగానే మనకి ఓం అనే జపం అనేది గుర్తుకు రావాలి. ఓకేనా? విశిష్ట నిరోధంకి ఓం మీటర్. ఇలా గుర్తుంచుకున్నట్లయితే మనము రాశులకు ఏ ప్రమాణం వస్తుంది అని కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉండదు. మీరు ఇలా ఫన్గా కూల్గా నేర్చుకున్నట్లయితేనే మనకి ఏదైనా టాపిక్ అనేది ఈజీగా గుర్తుంటుందండి. అమ్మో చాలా ఉన్నాయి కదా అనుకుంటే అవి మనకి ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎంత గుర్తుంచుకున్నా మనం ఎగ్జామ్ టైంలో మాత్రం అక్కడ ఉండే క్వశ్చన్స్కి మనం ఆప్షన్స్ చూసేసరికి ఖచ్చితంగా రాంగ్నే చూస్ చేసుకుంటాము. సో మనం ఇలా ఫన్గా గుర్తుంచుకున్నట్లయితే కనీసం మనం చదివింది గుర్తు రాకున్నా మనం ఇలా ఫన్గా నేర్చుకున్నప్పుడు ఇదైనా గుర్తుండి మనము ఆప్షన్ని కరెక్ట్గా చూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ఒకసారి చూడండి, సేవ్ చేసుకోండి. Thank you for watching.